నెల 2026 సంవత్సరము. మన ములకలచెరువు టమోటా మార్కెట్లో 22 కేజీల టమోటా బాక్స్ యొక్క ధర 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు క్వాలిటీని బట్టి 230 రూపాయల వరకు టాప్ రేట్ పడ్డాయన. కేవలము 4 గంటల 30 నిమిషాల వరకు, 34 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మన ములకలచెరువు టమాటా మార్కెట్లో 230 రూపాయలు సూపర్ టాపు. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే 80 రూపాయల నుండి 150, 160, 170, 180, 190, 200 రూపాయల వరకు క్వాలిటీని బట్టి మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ టమోటా ధరలు తగ్గడానికి గల కారణాలు మనం గమనించినట్లయితేనా రెండు కారణాలు అయితే బలమైన కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి, ఉత్తరాది రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో టమోటాలు ఎక్కువగా రావడము, అదేవిధంగా మన రాష్ట్రం నుండి వేరే రాష్ట్రానికి టమోటాలు ఎక్స్పోర్ట్ కాకపోవడము. సో ఈ విధంగా ఈ రెండు కారణాల చేత టమోటా ధరలు అయితే తగ్గినాయి. మన సమాచారము మీకు యూజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకొకటి, ఈ డిస్క్రిప్షన్లో వచ్చేసి ఫేస్బుక్ లింక్ అయితే ఇచ్చినాను, అంటే ఫేస్బుక్ పేజ్ వచ్చేసి లింక్ అయితే ఇచ్చినాను. ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ టమోటా ప్లాంటేషన్లు ఏ విధంగా జరుగుతున్నది, అదేవిధంగా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి సమాచారం ఏ విధంగా ఉన్నది అనే సమాచారం అయితే మీకైతే అందిస్తాను. సో ఇది సమాచారం. Thank you రైతులందరికీ. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ఉత్తరాది రాష్ట్రాల్లో మనము హర్యానా దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ విషయం ఏమంటేనా, లోకల్ మార్కెట్లో నాటికాయలు వచ్చేసి ధరలు వచ్చేసి 100 రూపాయల నుండి 250 రూపాయల వరకు మార్కెట్ అయితే జరుగుతూ ఉన్నది. ఈవెన్ సరుకులు కూడా రానున్న రోజుల్లో సరుకులు కూడా ఇంకా పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉన్నది. సో ఇది నా సమాచారం. Thank you రైతులందరికీ.